అకట్ల ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేట్కి కొంటాం శర్మ గోల్డ్ కంపెనీ నమస్కారం వెల్కమ్ టు సుమన్ టీవీ నేను గీతాంజలి ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ జ్యోతిష్య పండితులు శ్రీచక్ర పీఠం వ్యవస్థాపకులు సుమన్ టీవీ ప్రేక్షకులందరికీ ఎంతో సుపరిచితులైన బ్రహ్మశ్రీ ప్రదీప్ जोशी గురుగారు ఉన్నారు వారితో మాట్లాడదాం గురుగారు నమస్కారం అండి శ్రీ మాత్రే నమః మరి కర్కాటక రాశి వరకు ఎలా ఉంటుంది కర్కాటక రాశి పీత ఆ మిలవిలవిల కొట్టుకొని పీతి కర్కాటక రాశికి ఎట్లయిపోతుంది అని అంటే మంచిగా అన్నం కలుపుకుంటారు నెయ్యి వేస్తారు ఆవకాయ కలుపుకుంటారు ఆ సూపర్ ఉంది అని ఇట్లా తిందామని ఇక్కడ దాకా వస్తారు అష్టమరాగు వచ్చాడు అష్టమరాగుకం పడిపోయింది ఈసారి ఎవరికి కర్కాటక రాశి వాళ్ళకి షష్టాష్టమంలో పడ్డారు లగ్నంలో గురువు వస్తాడు ఇప్పటిదాకైతే ఇప్పుడు డిస్ జూలై ఇరవై నాలుగు వరకు ద్వాదశంలో ఉంటాడు గురుడు ద్వాదశంలో ఉండడం మూలాన్ని ఏంటంటే డబ్బును వద్దనుకునే ఖర్చు అయిపోతుంది ఏ ఎందుకు ఖర్చు అవుతుందో తెలియదు వస్తారు పిల్లలు పట్టకపోతారు అన్నదమ్ములు వస్తారు ఫ్రెండ్స్ వస్తారు డబ్బులు అడాలలో లేచి వెళ్ళిపోతుంది ఏ కష్టపడి దాచుకుందామంటే హాస్పిటల్ బిల్లు కట్టాల్సి వస్తుంది ఎక్కడికించి డబ్బు నిలవదు కర్కాటక రాశికి కర్కాటక రాశికి జేబులు ఖాళీ పాటలు పాడుకోండి అయ్యయ్యో జేబులు ఖాళీ ఆయని ఏ పాట కర్కాటక రాశి వారికి ఉంటుంది కాబట్టి పిసినారితనం మానేయండి అని చెప్తా కర్కాటక రాశి వారికి ఎందుకోసమంటే ప్రతి మనిషికి లైఫ్లో ఖర్చు పెట్టే టైం కూడా వస్తుంది కాబట్టి నేను ఏం అంటే కర్కాటక రాశి వారు మంచి ఖర్చు పెట్టండి మంచిగా తినండి మంచిగా బట్టలు కొనుక్కోండి మంచిగా బంగారం కొనుక్కోండి మంచిగా తిరగండి టూర్లు తిరగండి సినిమాలు చూడండి మంచి లైఫ్ ఎంజాయ్ చేయండి కర్కాటక రాశి వారి ఈ సంవత్సరం లైఫ్ ఎంజాయ్ చేయండి లేకపోతే డ్రైవింగ్లు అటు ఇటు పోయేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి అష్టమ రాహు కాబట్టి రోగం ఇస్తాడు ముఖ్యంగా నలభై నలభై ఐదేళ్ళు దాటిన వాళ్ళకి రోగం స్టార్ట్ అవుతుంది ఇక దానిలో ఏముంటుంది అండి ఇప్పుడు రెగ్యులర్ గా ఉండేది పెద్ద దయ్యం డయాబెటిక్ దయ్యం అది అందరికీ పట్టుకుంటుంది బీపీలు షుగర్లు థైరాయిడ్లు ఇప్పుడు కామన్ అయిపోయినాయి అనమాట అదేదో ఆం బీపీ ఆం షుగర్ ఐఎమ్ ఇది అని మనం బ్యాచ్లు పెట్టుకోవచ్చు అనమాట సో కర్కాటక రాశి వారికి మాత్రం నేను చెప్పేది ఏంటంటే ని ఎంజాయ్ చేయండి ఎక్కడ కూడా వరీస్ పెట్టుకోవద్దు ఎంత మీరు సంతోషంగా ఉంటే మీ భవిష్యత్ అంత బాగుంటుంది మీకు రెండు వేల ఇరవై ఆరు అంతా కూడా ఏంటంటే అన్నిటికీ హాయిగా నవ్వుతూ ఏ జరిగినా సరే అవునా నిజమా అలా జరిగిందా సరే మంచిదే ఏమండి మీ మీ బండి మొత్తం ఎవడో గాలి తీసేశాయండి అంటే ఆహా మంచిదే ఏమండి మీ చిన్నోడు తీసుకెళ్ళి మీ కార్ కుట్టేశాయండి అవునా అంతేనా అర్థమే కదా పగిలింది ఏం కాదులేండి చేపిద్దాం మంచిది అంటే అన్నిటికీ మంచిదే అని డైలాగ్ కొట్టండి అంతకు మించి కర్కాటక రాశి వాళ్ళు దేనికి రియాక్ట్ అవ్వకూడదు అంటే మానసిక క్షోభం బాగా పెరుగుతుంది ఎందుకోసం అంటే చంద్రరాశి కదా ఉన్నదే ఒక్క చంద్రరాశి ఉన్న పన్నెండు రాశుల్లో చంద్రరాశి పాపం వీళ్ళదే వీళ్ళు మరీ ఎమోషనల్ ఫూల్స్ ఎమోషనల్ మంచి వాళ్ళు ఎమోషనల్ ఉంటారు ఈ ఎమోషనల్ డ్యామేజ్ భయంకరంగా ఉంటుంది కాబట్టి కర్కాటక రాశి వారు డోంట్ బి ఎమోషన్ చక్కగా మీరు చేస్తున్న పనులు చేసుకోండి శుభకార్యాలు చేయండి ఎంజాయ్ చేయండి మంచిగా డాన్స్ చేయండి బాగుంటుంది మొత్తంగా ఈ విధంగా ఉండబోతోంది శ్రీమతి